ఫ్యామిలీని ఇక్కడికి పిలుస్తాము అండ్ వాళ్ళలోంచి ఇద్దరిని ఎంపిక చేస్తాం. వాళ్ళ మధ్యలో ఉండే రిలేషన్షిప్ ఏమిటో మీరు చెప్పాలి. కరెక్ట్ గా చెప్పేస్తే you can win 1 lakh. Question format లోనే ఉంటుంది ఈ రౌండ్ అంతా కూడాను. మీరు నన్ను క్వశ్చన్స్ అడుగుతూ ఉండొచ్చు. ఒక్కొక్క క్వశ్చన్ మీరు అడిగినప్పుడు నేను కేవలం ఎస్ are no మాత్రమే చెప్తాను. నేను ఎస్ are no చెప్పడానికి 5,000 రూపాయలు తీసుకుంటాను. మీకు టోటలీ 10 ఛాన్సెస్ యాక్చువల్లీ ఉంటాయి. మీ దగ్గర ఉండే
మాకు 10 క్వశ్చన్స్ కి ఉన్న డబ్బులు లేవు.
10 క్వశ్చన్స్ అంటే మన దగ్గర 50,000 ఉండాలి.
You accept credit cards?
మీ దగ్గర ఉండే 20 కదా.
ఇప్పుడు 4 క్వశ్చన్స్ లో మేము చెప్పేయాలి.
Only we can ask 4 questions.
Yeah,
Okay.
ఈ 4 క్వశ్చన్స్ కూడా రాంగ్ అయిపోతే ఆటో డబ్బులు ఇస్తారా?
బా లక్ష ఇచ్చేస్తారు. ఎంత ఈజీగా చెప్తున్నారు తెలుసా, లక్ష ఇచ్చేస్తారంట అసలు.
బొమ్మరిల్లు ఫ్యామిలీ ఇక్కడికి రాబోతున్నారు. మీరు ప్లీజ్ ఎగ్జిట్ అయిపోండి. Okay, so Nani and Nandini గారు ఇద్దరు సౌండ్ ప్రూఫ్ రూమ్ లో ఉన్నారు. ఇప్పుడు బొమ్మరిల్లు రౌండ్ పార్టిసిపెంట్స్ ని పిలిచేద్దాము. బాబోయ్, చాలా పెద్ద ఫ్యామిలీ అండి. సార్, ముందు మీ గురించి.
నా పేరు సోడిశెట్టి కన్నా ప్రకాష్ స్వామి.
ఓకే,
మాది తూర్పుగోదావరి జిల్లా తునిపట్నం ఆనుకున్న ఎస్ అన్నవరం అనే గ్రామం మాది.
అందరినీ ఒకసారి పరిచయం చేస్తారా?
మా మేనమామ, మా అక్క,
నమస్కారం అండి.
మా అక్కగారు పెద్ద అబ్బాయి,
నమస్కారం సార్.
వాళ్ళ అబ్బాయి అమ్మాయి అండి.
హాయ్.
మా అక్కగారు పెద్ద అమ్మాయి, మా మిస్సెస్ అండి.
అంటే మేనరికం అనమాట. నమస్కారం అండి.
మా అమ్మాయి, మా అక్కగారు చిన్న అబ్బాయి, మా అల్లుడు కూడా అల్లుడు మేనరికమే.
చిన్నబ్బాయి అలాగే మీ అల్లుడు కూడా. ఓహో, ఇక్కడ కూడా మేనరికమేనా? నమస్కారం అండి.
అయినా మా పెద్ద అబ్బాయి,
హాయ్.
ఆవిడ మా కోడలు.
హాయ్ అండి.
అక్కగారు రెండో అమ్మాయి,
నమస్కారం.
వాళ్ళ హస్బెండ్ అండి.
నమస్కారం అండి.
వీళ్ళ పెద్ద అమ్మాయి, ఆవిడ రెండో అమ్మాయి,
ఓకే. హాయ్.
మూడో అమ్మాయి,
హాయ్. ఎంతమంది అమ్మాయిలండి?
ముగ్గురు అమ్మాయిలు.
ముగ్గురు అమ్మాయిలా? ఓకే.
ఆ అక్కగారు మూడో అమ్మాయి,
మీ అక్కగారికి ముగ్గురు అమ్మాయిలండి?
ముగ్గురు అమ్మాయిలు.
ఓ, ఆ ఒక్క అక్కగారికి మళ్ళీ ముగ్గురు అమ్మాయిలు.
ఈవిడ కూడా ముగ్గురు అమ్మాయిలేనండి.
అవునా? ఎంత కోఇన్సిడెన్స్, చాలా బాగుందండి.
రెండో అక్కగారు అబ్బాయి, వాళ్ళ మిస్సెస్, వాళ్ళ పిల్లలు.
నమస్కారం అండి. హాయ్. చాలా పెద్ద ఫ్యామిలీ అమ్మా. మీ కూతురు, మీ అల్లుడు, రండి. ఓకే, మిమ్మల్ని ఇద్దరిని ఎంచుకున్నాము. చూద్దాము వాళ్ళు ఎన్ని క్వశ్చన్స్ కి కరెక్ట్ గా చెప్తారో. అంతకన్నా ముందు ఒక్కసారి ప్రేక్షకులకు అర్థమయ్యేలాగా మీ రిలేషన్షిప్ కరెక్ట్ గా చెప్పరా? హస్బెండ్ అండ్ వైఫ్ ఓకే, అది మించి కూడా ఇంకో రిలేషన్షిప్ ఉంది కదా, అదేంటో చెప్పండి.
మా మేనమా మేనవాళ్ళు.
మీ మేనకోడలు. ఓకే, ఇప్పుడు వాళ్ళిద్దరిని పిలిచేద్దాం. Let's welcome once again Nani and Nandini.
మాకేమని చెప్పారు మీరు?
ఏం చెప్పాను?
ఒక ఫ్యామిలీని తీసుకొస్తా అన్నారు.
యా,
లేదంటే ఒక ఊరంతా తీసుకొచ్చి
ఒక ఊరూరంతా వచ్చేసారంటారా?
వన్ డిస్ట్రిక్ట్.
అట్లీస్ట్ ఒక డిస్ట్రిక్ట్.
సరే, ఇప్పుడు మీ టార్గెట్ ఎవరంటే వాళ్ళిద్దరండి. వాళ్ళిద్దరిని చూడండి, వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ ఏంటో చెప్పండి. మీ దగ్గర ఉండే అమౌంట్ 20,000. మీరు రెండో మూడో క్వశ్చన్స్ లోనే చెప్పేయాలని నేను కోరుకుంటున్నాను.
దాంట్లో ఏమైనా బేరం ఉందా? బేసిక్ అంతకంటే లేదు మా దగ్గర ఛాన్స్.
యా యా అదే. సో బాగా ఆచితూచి క్వశ్చన్స్ వేయండి.
ఆ అమ్మాయి కూడా ఇదే ఫ్యామిలీ, బ్లడ్ రిలేటెడ్. ఎందుకంటే ఆవిడ పెద్ద ఆవిడ లాగా ఉన్నారు. ఆ పెద్ద ఆవిడకి ఈ అమ్మాయి.